నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనకి ఈ నెల వచ్చే పౌర్ణమికి అసలు విశిష్టత ఏంటండి?
మనకి చాలాసార్లు చెప్పుకుంటూనే ఉంటాం, మాఘమాసంలో పౌర్ణమి రోజున మఖా నక్షత్రం వస్తుంది కాబట్టి మాఘమాసం అంటాం దీన్ని. మనం మాఘమాసం, పుష్యమాసం, మార్గశిర మాసం ఇలా పిలుచుకుంటూ ఉంటాం. తమిళనాడులో అయితే ప్రత్యేకించి నక్షత్రం పేరే మాసంగా పిలుస్తూ ఉంటారు. వాళ్ళు రాసులతో కూడా మాసాన్ని పిలుస్తూ ఉంటారు.
రాసులతో
12 రాసులు 12 నెలలు, 12 నక్షత్రాలు పౌర్ణాలకు వస్తున్నాయి, 12 మాసాలు. మనం నక్షత్రంతో పిలుస్తాం. వాళ్ళు కర్కాటక మాసం, సింహమాసం, కన్యామాసం ఇట్లా రాసులతో వాళ్ళు పిలుచుకుంటూ ఉంటారు.
అలా పిలుస్తారేమో.
మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి చాలా విశేషమైనటువంటి పౌర్ణమి. మనం ప్రతి నెలలో వచ్చేటువంటి పౌర్ణమి చాలా మంచిది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఒక నక్షత్ర సంపుటీకరణతో వస్తుంది కాబట్టి మంచి పౌర్ణాలి ప్రతి పౌర్ణమి కూడా. కానీ మాఘమాసం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది నాన్న. ముఖ్యంగా దీన్ని కేతు మాసం అని కూడా పిలవచ్చు.
కేతుమా.
మాఘమాసాన్ని కేతు మాసం అని కూడా పిలవచ్చు. ఎందుకు? మఖా నక్షత్రాధిపతి కేతువు కాబట్టి, అలాగే 9వ గ్రహం కాబట్టి మాఘమాసాన్ని మనం కేతుమాసం అని కూడా పిలుస్తూ ఉంటారు కొంతమంది. మరి అన్ని పౌర్ణాలు మంచివి, మాఘ పౌర్ణాలకు ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి, అందులో ఈసారి వచ్చేటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, మఖా నక్షత్రాధిపతి కేతువు, ఆశ్లేష నక్షత్రాధిపతి బుధుడు. ఈసారి మఖా నక్షత్రం కొంచెం ఆలస్యంగా వస్తుంది కాబట్టి మా ఆశ్లేష నక్షత్రంలోనే పౌర్ణమి వెళ్ళిపోతుంది. మరి ఆశ్లేష నక్షత్రానికి ఉండేటువంటి ఇదేంటి? ముఖ్యంగా ఏవైతే ఎవరింట్లో అయితే సర్పదోషాలు ఉంటాయో, పూర్వకాలంలో మన పెద్దలు పాములు తిరిగిక చంపేయటం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, సర్పవధ అని చెప్పి పిలుస్తూ ఉంటాం.
అవును.
అలాంటి వధలు చేసినటువంటి దోషాలు కానీ మన జాతకంలో కూడా నాన్న చంద్రుడు అంటే రాశి, చంద్రుడితో కానీ, చంద్రుడికి 12వ స్థానంలో కానీ, 4వ స్థానంలో కానీ, 6వ స్థానంలో కానీ, 7వ స్థానంలో కానీ, 12వ స్థానంలో కానీ రాహువు కానీ కేతువు కానీ ఉంటే సర్పదోషాలు వస్తాయి. అలానే లగ్నంలో కూడా, లగ్నాత్ అంటే లగ్నం అని చెప్పి మన జాతకంలో రాసి ఉంటుంది లా అని. ఆ లగ్నంలో కానీ, లగ్న ద్వితీయంలో కానీ, చతుర్థంలో కానీ, పంచమంలో కానీ, లేదా షష్టమ, సప్తమ, దశమ, ద్వాదశ స్థానాల్లో ఎక్కడ ఉన్న రాహుకేతువులు తప్పనిసరిగా సర్పదోషం వస్తుంది. అలాగే కేతువుతో కానీ రాహుతో కానీ కుజుడు ఎప్పుడు కలిసి ఉంటాడో అప్పుడు పితృదోషం ఉంటుంది.
అలాగే కుజస్థానాలు మేషరాశి, వృశ్చిక రాశి రెండు రాశులు ఉంటాయి. ఈ రెండు రాశుల్లో కూడా ఎప్పుడైనా సరే రాహు కానీ కేతు కానీ ఉంటే సర్పదోషాలు వస్తాయి.
ఓకే.
ఈ సర్పదోషాల వల్ల వివాహాది కార్యాలు ఆలస్యం అవ్వటం, సంతానం ఆలస్యం అవ్వటం, మగవాళ్ళకి అనారోగ్య స్థితి, ఆడవాళ్ళకి ముఖ్యంగా ఋతుక్రమ స్థితి ఎక్కువగా బాధ పెట్టడం, తద్వారా ఆ సమయంలో ఉండేటువంటి ఈ కడుపు మంట నొప్పి కానివ్వండి, బ్యాక్ బోన్ పెయిన్ కానివ్వండి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా సర్పదోషాల వల్ల ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 ఇప్పుడు సర్పదోషం అన్నారు కాబట్టి వివాహానికి ఎక్కువగా సమస్య ఉంటుందన్నారు కదండి.
చాలా నాన్న ఉంటుంది.
ఏ వయసు వరకు అవ్వకుండా ఉండొచ్చు అంటారు? వయసుతో ఏమైనా చెప్పచ్చు అంటారా?
చెప్పాలి అంటే సర్పదోషం అనేది వివాహానికి ఒక్కదానికి కారణం కాదు నాన్న.
హ్మ్.
అలాగే ఈ సర్పదోషం ఇంకో విధంగా కూడా ఉంటుంది. ఏంటి అంటే రాహు కేతువు ఎదురెదురు స్థానాలు ఉంటారు. ఏ జాతకంలో చూసుకున్నా సరే సమసప్తకాల్లో ఉంటారు, ఇద్దరు ఎదురెదురు స్థానాల్లో ఉంటారు.
హ్మ్.
వాళ్ళిద్దరు కూడా at a move anti clock వైజ్లో move అవుతుంటారు.
ఓకే.
ఒకేసారి యాంటీ క్లాక్ వైజ్లో మూవ్ అవుతుంటారు.
హ్మ్.
ఆ రెండు గ్రహాల మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
కింద వేరే గ్రహాలు ఏముండవు, కింద కానీ పైన కానీ మొత్తం ఆ రెండింటి మధ్యలో లాక్ అయిపోయి ఉంటాయి.
ఓకే.
అది కూడా విశేషమైనటువంటి కాలసర్పదోషంగా చెప్పుకోవచ్చు.
హుహు.
దీంట్లో 32 రకాల సర్పదోషాలు ఉంటాయి. సర్పదోషం, కాలసర్పదోషం, అతిఖండ కాలసర్పదోషం అని 32 రకాల సర్పదోషాలు ఉంటాయి.
32 రకాలు. ఆహా!
వీటిల్లో ఈ సర్పదోషాల వల్ల ఏంటి అంటే గర్భం ద్వారా వచ్చేటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఆడవాళ్ళకి.
హుహు.
స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మగవాళ్ళకి బీపీ, షుగరు, థైరాయిడ్ ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఈ సమస్యలన్నీ కూడాను బాగా దృఢంగా ఉంది మన వంశంలో అని చెప్పడానికి ఆశ్లేష నక్షత్ర జననం జరుగుతుంది కొన్ని తరాల తర్వాత.
హుహు.
తద్వారా ఆ వంశానికి ఈ సర్పదోషం ఎన్నో తరాల నుంచి వస్తుంది, ఇక్కడ బాగా స్ట్రాంగ్ అయిపోయిందని అర్థం.
ఓకే.
కాబట్టి ఈ ఆశ్లేష నక్షత్రం కానీ, అశ్వని, ఆరుద్ర, మఖ, స్వాతి, మూల, శతభిష నక్షత్రం, ఈ 6 నక్షత్రాల్లో కానీ పుట్టినటువంటి వాళ్ళకి తప్పనిసరిగా సర్పదోషం ఉంటుంది.
హ్మ్.
దాంట్లో ఏమాత్రం కూడా సంబంధం లేదు.
హుహు. హ్మ్.
ఈ దోషాలు ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాఘ పౌర్ణిమ చాలా విశేషమైనటువంటిది.
మాఘ పౌర్ణిమ రోజు.
ఆశ్లేష నక్షత్రంతో కలిసి వస్తుంది కదా.
హ్మ్.
కాబట్టి సర్పదోష నివారణ కోసం కానీ, ఇంట్లో వివాహం కానటువంటి పిల్లల కోసం కానీ, సంతానం లేనటువంటి వాళ్ళకి కానీ, సంతానం కూడా ఆరోగ్యవంతంగా పుట్టాలనేటువంటి పరిస్థితుల్లో కానీ, పిల్లలు మానసికమైనటువంటి ఎదుగుదల లేకపోవటం కానీ, మొండిగా ఉండటం కానీ, భార్యాభర్తల మధ్యలో విభేదాలు రావటం కానీ, ఇవన్నీ కూడా సర్పదోషానికి సంబంధించినటువంటి సూచనలు.
హ్మ్.
వీటిల్లో ఇట్లాంటి వాళ్ళకి ఎవరైతే సర్ప సంస్కారం కానీ, లేదా సర్పశాంతి కానీ, నవనాగ పూజ కానీ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి అన్ని రకాల సమస్యల నుంచి చక్కగా బయటపడవచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే మాఘ పౌర్ణమి ఇంకో దానికి కూడా విశేషం నాన్న. సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో ఒక శ్లోకం ఉంటుంది.
హ్మ్.
ఏకాదశ్యాం పౌర్ణిమాయాం రవి సంక్రమణమేపివా. ఏకాదశి నాడు పౌర్ణమి రోజు రవి సంక్రమణం రోజున సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోండి అని చెప్తుంది.
హ్మ్.
అలాంటిది మాసాలలో ఏ మాసం మంచిది అనేటువంటి విషయానికి వస్తే వైశాఖే వైశాఖ మాసం, కార్తీక మాసం, అందులో మాఘమాసం ప్రత్యేకం.
హ్మ్. ప్రత్యేకం.
మాఘ పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో ఉదయమంతా ఉపవాసం ఉండి ప్రదోషకాలం అంటే సాయంత్రం 6 గంటల నుంచి వ్రతం ప్రారంభించి ఎవరైతే చేసుకుంటారో వారికి సత్యనారాయణ స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో అంతకుముందు అబద్ధాలు చెప్పినటువంటి దోష నివృత్తి కలుగుతుంది. భవిష్యత్తులో అబద్ధాలు చెప్పకుండా నీతిగా నిజాయితీగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి కూడా నెలకొల్పు.
హ్మ్.
అంటే సత్యనారాయణ స్వామి వ్రతం అంటే సత్యవ్రతం కదా.
అవును.
సత్యము అంటే నిజం, సత్యదేవుడు.
సత్యదేవుడు ఇంకా.
దాంట్లో ఏంటి కథలో కూడా మనకు చెబుతుంటాడు కదా, మాటిచ్చి తప్పకూడదు, మాటిచ్చి మర్చిపోకూడదు.
హ్మ్. హ్మ్.
అదేగా వ్రతాల కథల సారాంశం మొత్తం అదే.
అవును. హ్మ్.
నిర్లక్ష్యం చేయరాదు ఎదుటి వాళ్ళని, అనవసరంగా మాట్లాడకూడదు. ఇదే కదా వ్రతం కథలు మొత్తం అవే కదా, అవునా?
అవునండి.
మాట ఇచ్చి మాట నిలబెట్టుకుంటే ఎలా ఉంటుంది, మాట తప్పితే ఎలా ఉంటుంది అనేది సత్యనారాయణ స్వామి వారి వ్రత కథల సారాంశం మొత్తం కూడా. అంటే నిజమే చెప్పు, అబద్ధం చెప్పకు అని చెప్పేదే సత్యవ్రతం, సత్యనారాయణ స్వామి వారి వ్రతం. కలియుగంలో మనకి అందరికీ అన్ని రకాల పూజలు అందుబాటులో ఉన్నా లేకపోయినా సత్యనారాయణ స్వామి వారి వ్రతం మాత్రం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ చూడండి, కొన్ని పూజలు మనం భర్త లేకుండా భార్య, భార్య లేకుండా భర్త చేయలేము.
అవునండి.
భర్త చనిపోయిన తర్వాత ఆడవాళ్ళు చేయలేరు, భార్య చనిపోయిన తర్వాత మగవాళ్ళు చేయలేరు. కానీ సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏ రకమైనటువంటి నియమాలు లేవు.
హ్మ్. నియమాలు లేవండి?
భార్య లేక భర్త, భర్త లేక భార్య యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు అని చెప్పి చక్కగా వ్రత కథలోనే చెప్తారు మనకి.
ఆహా! ఆహా!
అంటే అంత గొప్పది, అందరికీ అందుబాటులో ఉండేటువంటిది, నిరుపేద దగ్గర నుంచి కోటీశ్వరుల వరకు కూడా.
హ్మ్.
నిజంగా నిరుపేద శ్రద్ధాభక్తులతో చేసి కోటీశ్వరుడైనట్టుగా వ్రతంలో కనపడుతుంటుంది మనకి.
అన్ని కథలు ఉంటాయి జీవితానికి సంబంధించి.
అన్ని కథలు ఉంటాయి. రాజు వైశ్యుడు ఏమో మాట ఇచ్చి వ్రతం మర్చిపోవటం వల్ల ఇబ్బందులు పడ్డట్టుగా కథ ఉంటుంది.
అవును.
అలాగే చంద్రకేతు మహారాజు గారు వ్రతాన్ని నిర్లక్ష్యం చేసి పక్కపోవటం వల్ల దెబ్బతింటం అనేది కనబడుతూనే ఉంటుంది మనకి.
హ్మ్.
అంటే ఇక్కడ ఏంటి, అత్యంత శక్తివంతమైనటువంటి వ్రతంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చెప్పబడుతుంది. కాబట్టి మాఘ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఎక్కడైనా సామూహిక వ్రతాలు జరుగుతున్నా వెళ్ళి కూర్చొని వ్రత కథ వినండి.
ఆ వ్రత కథలో కూడా అదే చెప్తారు. ఏమని? వ్రతం చేయడానికి స్వయంగా చేయడానికి శక్తి లేకున్నా, ఎవరైనా చేస్తున్నా చూచినా, చివరి కథ విన్నా స్వామివారి అనుగ్రహంతో సకల దరిద్ర బాధలు తొలగిపోయి సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఎక్కడ స్కాంద పురాణంలో ఈ యొక్క వ్రత కథ గురించి చెప్పబడుతుంది, వ్రతం గురించి స్కాంద పురాణంలో.
హ్మ్.
ఇది కూడా శౌనకాది మహాములందరికీ కూడాను సూత మహాముని నైమిషారణ్యంలో చెప్పారు. ఇప్పుడు దాదాపుగా చాలామంది నైమిషారణ్యం వెళ్తున్నారు.
హ్మ్.
దేనికంటే కుంభమేళ జరుగుతుంది కాబట్టి.
కుంభమేళాకి.
అవకాశం ఉన్న వాళ్ళు మాఘ పౌర్ణమి రోజున, నిజంగా మాఘ పౌర్ణమి రోజున మన మహాకుంభమేళ జరిగేటువంటి ప్రయాగరాజులో కోట్ల మంది నాగసాధువులు అఘోరాలు రాబోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నుంచి నాగసాధువులు వీళ్ళందరూ తగ్గిపోతారు, అఘోరాలు వీళ్ళంతా రాక తగ్గిపోతుంది.
హ్మ్. హుహు.
మొన్న అమావాస్యకి జరిగింది జనవరి 29వ తారీఖున.
అవును.
ఆ రోజున విపరీతమైన అఘోరాలు నాగసాధువులు వచ్చారు.
వచ్చారు.
మరలా రేపు 12వ తారీఖు మాఘ పౌర్ణమి రోజున రాబోతున్నారు.
హ్మ్. అంతటితో లాస్ట్ టైమ్ అనుకుంటా వాళ్ళతో రావడం.
దాంతో వాళ్ళు రావడం తక్కువ, కానీ 26వ తారీఖు వరకు కుంభమేళ ఉంది కాబట్టి అందరూ వెళ్ళి స్నానాలు చేసి వస్తుంటారు.
వాళ్ళు హ్మ్.
మరి తొక్కిసలాట ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది కూడా వెళ్ళొద్దని కూడా మనవి. ఎందుకంటే ఆల్రెడీ వెళ్ళి కొంతమంది ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు.
అవును.
ముఖ్యంగా మన వాళ్ళకి అత్యుత్సాహం ఎక్కువ, మన తెలుగు వాళ్ళకి.
హ్మ్.
మరేను వాళ్ళతో పోతుంటే వాళ్ళు పక్కన నెట్టేస్తారు.
హ్మ్.
వాళ్ళ ప్రవాహం వాళ్ళది కదా, వాళ్ళని తప్పు చెప్పడానికి ఏం లేదు కదా.
హ్మ్. వాళ్ళు.
మనం వాళ్ళ దారిలో పోతున్నాం, వాళ్ళు మన దారిలోకి రాలా, మనమే వాళ్ళ దారికి అడ్డుగా పోతున్నాం కాబట్టి వాళ్ళు పక్కన నెట్టేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల తొక్కిసలాటలు జరుగుతున్నాయి, ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి.
ఇక మనుషులతో సంబంధం ఉండదు కాబట్టి వాళ్ళకి
మనం 30 మంది ఉండదు, వాళ్ళ మానవ అసలు ఈ ఇహలోకానికి సంబంధం లేదు, వాళ్ళ జీవన విధానమే వేరు అసలు, అవునా?
వాళ్ళ ఆలోచన అదే వేరు.
కాబట్టి ఆ రోజున ఎవరైనా నైమిషారణ్యంలో వ్రతం చేస్తున్నా చూసినా చివరి స్వామివారి కథ వినండి, లేదా నైమిషారణ్యంలో స్వామివారిని అక్కడ సుదర్శన కోనేరు తీర్థం అని ఒకటి ఉంటుంది, సుదర్శన తీర్థం అని.
హ్మ్. హ్మ్.
ఆ సుదర్శన తీర్థంలో స్నానం చేసినా చాలు మాఘ పౌర్ణమి రోజున సకల పాప నివృత్తి కలుగుతుంది తప్పనిసరిగా.
హుహు. అలా.
లేదు వెళ్ళలేకపోతున్నారు, ఇంట్లో వ్రతం చేసుకోండి. ఇది కూడా ఏం చేయలేకపోతున్నాం, ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకొని అర్చన చేసి కొబ్బరికాయ కొట్టేసినండి చాలు.
చాలు అంతకు మించి.
అంతకుమించి కుంభమేళకు పోయి మనం ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యం వస్తుంది.
<chuckles> అంతే అండి.
కానీ మానసిక ప్రశాంతత అవసరం.
అవును.
అంతమంది జనాల రద్దీలో మనం అంత ప్రశాంతంగా ఉండలేం కాబట్టి ఇక్కడికి వెళ్ళండి.
హ్మ్.
తప్పనిసరిగా మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, రాముడా, సీత, మన కృష్ణ భగవానుడా, ఏదో ఒక విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళండి, చక్కగా అర్చన చేయించుకోండి, స్వామివారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందవచ్చు.
ఇంకా విష్ణు అవతారాలకు సంబంధించి ఏ ఆలయమైనా. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.